కూరాకుల రూపేష్ గారికి
కేక్ మీద పడుతుందండి.
లైటింగ్ బాగా రావాలి. కూరాకుల రూపేష్ గారికి బర్త్డే సందర్భంగా వాళ్ళ ఇంట్లో ఈరోజు కేక్ కట్ చేస్తున్నారు.
కానీ తీసే.
Happy birthday. చల్ల బాక, చల్ల అదే బాక. అదే బర్త్డే సెలబ్రేషన్ కేక్ మీద వేయబాకండి. అయ్యయ్యో, కేక్ ఉండే ఉండే ఉండే. అయ్యయ్యా, ఎంత
కేక్ మీద పడలేదులే, కేక్ మీద పడలేదులే.
అయ్యయ్యో.
లోపలికి అత్త, అదేం కాదు అత్త.
బర్త్డే
ఏ మామ, కేక్ పెడుతురా.
సత్యవేడు మండల జనసేన పార్టీ మండలాధ్యక్షులు కూరాకుల రూపేష్ గారికి
కేక్ మీద పడుతున్నది.
ఈరోజు బర్త్డే జరుగుతుంది. పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసినారు. వాళ్ళ నాన్నగారికి బర్త్డే కేక్. నువ్వు పెట్టు ఫస్ట్, నువ్వు కాదు పెట్టాల్సింది, నీకు పెట్టాలి ఫస్ట్ కేక్. ఉండు, వాళ్ళ అమ్మగారికి కేక్ పెడుతున్నాడు. వాళ్ళ అమ్మా నాన్నలు ఇద్దరు కలిసి కుమారుడికి కేక్ పెడుతున్నారు.
మీ అమ్మని కూడా తీసుకుని ఉండు. పెడతా పెట్టా.
Okay, very good.
నోరు తెరిస్తే కదా.
నిండు నీళ్ళు హ్యాపీగా వర్ధిల్లాలని కోరుకుంటూ ఆశీర్వాద. అక్షింతలు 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 నమస్కారం పెట్టుకో. అక్షింతలు ఇవ్వండి. కేక్ కాదు పెట్టాల్సి ముందు అక్షింతలు ఇవ్వండి. అక్షింతలు వేయండి.
లావణ్య గుడ్డి లావణ్య గుడ్డి.
ఓకే, అత్తాకోడళ్ళ అనురాగం. ఇప్పుడు అయ్యా కాళ్ళకి నమస్కారం తీసుకో అమ్మకి. మీరిద్దరు ఇటు రండి చెప్తా, ఇక్కడ రండి చెప్తా. మీ ఇద్దరు నిలుచుకోండి మీ ఎదురుగా తిరుక్కో. కుమార్ దీవిస్తున్నారు. జన్మదినం సందర్భంగా కుమారుడికి అక్షంతలు వేసి దీవిస్తున్నారు వాళ్ళ అమ్మ నాన్నగారు, వాళ్ళ నాయనమ్మ, నాయనమ్మ గారు కూడా.
తీసుకో బలంగా.
వాళ్ళ అమ్మగారు రూపేష్ గారిని దీవిస్తా ఉంది. జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అమ్మగారి, నాన్నగారి, అలాగే అవగారి దీవెనలు తీసుకుంటా ఉన్నారు. నాకు చూపించలేదు, నాకు చూపించగా తీయాలి. మీరు సీక్రెట్గా ఇస్తే ఎట్లా?
చూపించియాలా?
ఇంకెట్లా మరి?
బలంగా ఇస్తున్నావా?
మళ్ళా డబ్బులు ఖర్చుకి డబ్బులు లేదంటాడు. నువ్వు ఇచ్చినావు కదా, అవి పెరుక్కుంటారు.
చూసేస్తే ఎంత ఇచ్చినావు అనేసి.
చూడలేదు కదా.
దిష్టి పెట్టేస్తే.
రండి.
ఈ బర్త్డే కార్యక్రమానికి
ఆ క్యాండిల్ తీసేదాన్ని కరిగిపోయాయి.
రూపేష్ బర్త్డే కార్యక్రమానికి ఫ్రెండ్స్ అంతా వచ్చారు. మా గ్రామంలో ఫ్రెండ్స్ అంతా కూడా. ఓకే, వస్తారు. అందరూ రండి, మా గ్రూప్లోకి రండి. అందరూ ఒకసారి, ఒకసారి అందరూ రండి, ఒకసారి ఫోటో. అందరూ రండి.
బ్రదర్ చెప్పలేదు, బ్రదర్.
అయ్యా పురుషోత్తం గారు, పురుషోత్తం గారు.
అవ్వ కేక్ పెట్టు.
పెట్టేసాడు.
ఎన్నిరా కేక్ తిన్నిరా అవ్వ.
పురుషోత్తం గారు పెట్టండి మీ అన్నకి.
గబ్బుడా.
మీ అన్నకి పెట్టు. ఓకే ఓకే, అన్నదమ్ముల అనుబంధాలాగే కొనసాగాలి. Okay, very good, very good.
నలుగు కూడా పెట్టేది.
నీకు నేను, నాకు నువ్వు అని కలిసిమెలిసి పోతూ ఉండాలి. ఇప్పుడు ప్రకాశ్ వాళ్ళ బామర్ది బావకి కేక్ తినిపిస్తున్నాడు.
వరుసలు కరెక్టేనా?
అంతే కదా.
ఏమో డౌట్ వచ్చింది.
అదే అదే.
పెట్టలేదు ఇవాళకి ఆ బిడ్డ కేక్ పెట్టనిస్తున్నారా?
నువ్వు పెట్టింది తినే వచ్చేసింది నీ నుంచి.
నువ్వు పెట్టావమ్మా? పెట్టు. సరే సరేలే. అయ్యా రండి, అందరూ గ్రూప్లోకి రండి, ఒక గ్రూప్లోకి రండి. ఏమే
పో పెట్టేసిరా పో, మేము చూస్తాం పో. ఇప్పుడు యూట్యూబర్కి గోపాల్జీ గారు ప్రెసిడెంట్ రూపేష్ గారిని శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
10 సంవత్సరాలు అవుతాడంట, ఏమిచ్చుకో పిల్లల్ని ఇస్తామని చెప్పి బాండ్ పేపర్ రాసిమన్నాడు. 10 సంవత్సరాలు బాండ్ పేపర్ రాయిస్తారు.
ఏరా కేక్ కోసం వచ్చేసావా?
అన్న అన్న.
వీడియోనేనా? ఫోటో.
అత అత నువ్వేం పెడతావు పిల్లలు? మందే ఇల్లా.
మా అల్లుడు ఎప్పుడు లైన్ వేస్తున్నాడు.
ఎవరు లైన్ అయినా మా మించిపోకూడదు, మళ్ళీ గొడవలు వస్తాయి. మూడు మూడు.
రండి అందరూ గ్రూప్ ఫోటో రండి, వచ్చేయండి.
Group photo.
Rupesh యొక్క బంధు ఫ్రెండ్స్ అంతా కూడా వచ్చారు. అందరూ వచ్చి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మీరెన్ని క్రీములు పోయినా ఈడ క్రీమ్ పోయేస్తున్నాం మేము. నువ్వు పట్టినా మన మంద ఇల్లు.
ఇద్దరిని దరివేస్తాం.
వాళ్ళ మరదాలు వాళ్ళు పెట్టలేదు ఇంకా.
మరదాలు పెడతాం పెడతాం. మరదాలు మరదాలు స్పెషల్గా పెడతాం మాకి.
పెట్టుకోండి.
ఆహా.
బాలాజీ ఫోన్ చేయి.
వస్తున్నాడంట, ఫోన్ చేయి.
ముందు చేస్తాను లేదు, మళ్ళా.
ఎత్త ప్రపోజ్ చేయమంట.
నువ్వు ఏ ఎత్తంలో చేసా ఏం లాభం లే.
ఆ ఎత్త ప్రపోజ్ చేయమంట.
సరేనా?
మా మామ
నువ్వెన్ని క్రీములు పోయినా ఈడ
వాడు ఒక అత్తకాడు కన్నా వస్తాడా?
ఓకే.
వాడిని చూసేదానికి.
ఓకే, వాళ్ళకి ఇచ్చేసేయి. దేవా. మరదలు పెడతా, నువ్వు పెడతా. ఫస్ట్ నువ్వు పెట్టమ్మా. వాళ్ళ మరదలు వాళ్ళ బావగారికి కేక్ పెడతా ఉంది.
10 సవరాలు చైన్ వేస్తాడంట.
చూడండి, వెరీ గుడ్.
పుడితే ఏసి అగ్రిమెంట్.
ఒరే, 20 సంవత్సరాలు పెళ్లి చేసుకుంటారు.
మరి పోయేమే.
అంత అయిపోయింది. పెట్టు, ఇంకోసారి అని పెట్టుకో. ఇంకోసారి, రెండోసారి వాళ్ళ భార్య సత్యమణి.
అబ్బా.
బలంగా తుడవండి ఆ పక్క ఈ పక్క.
మధ్యలో మీరు రండి.
నేను దుడిచేది పని అయితే ఎందుకు పోస్తామా? చూసేవాళ్ళమే.
ఏమో ఓకే గిఫ్ట్ వెళ్ళిపోవాలా? ఒక నిమిషం ఉండు, మీ బాలాజీ అన్న వస్తున్నాడు. వస్తాను.
సార్లే, ఇంకా ఎక్కువ తుడవాక.
ఈ కట్ చేస్తున్నా ఈ తల.
ప్లేస్ అవసరం లేదు కానీ అబ్బా. వద్దు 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 వద్దు. ఎన్నో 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 జన్మల అనుబంధం ఇది, భార్య భర్తల అనుబంధం ఇలాగే కొనసాగాలి. ఓకే, ఫోటో పెట్టావా?
నువ్వు పెట్టినా?
ఓకే, నువ్వు పెట్టమ్మా. ఓకే.
ఆ డ్రెస్ సెలక్షన్స్ మొత్తం మా వైఫే అన్న.
Okay okay, nice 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 action.
మమ్మల్ని ఎందుకు వేస్తావా? పండగ పూట.
Okay, thank you అండి, thank you for watching. ఈరోజు రూపేష్కి బర్త్డే జరిగింది. బర్త్డే సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి అలాగే ఫ్రెండ్స్తో కలిసి ఈ యొక్క బర్త్డే కేక్ కటింగ్ జరిగింది.
అవునండి. అవునండి, అవునండి.
నువ్వు పెట్టావా కేకు?
మేము ఆల్రెడీ పెట్టాను.
సరే.
యాం పెట్టినా ఇటు reserve.
Reserve. Okay okay, thank you for watching అండి.
అన్ని మా మించి పోకూడదు మీకు అందుకే. 3, 5, 4, 5.
Okay friends, thank you for watching. Rupesh గారికి అందరూ కూడా బర్త్డే విషెస్ తెలియజేయాలని కోరుకుంటున్నాను. Thank you.
First ఒక సవరం.